హాయ్ అందరికీ. ఈరోజు మన వీడియోలో హెల్తీ soup అయితే చూపించబోతున్నానండి. వర్షాకాలంలో సాయంత్రం టైంలో వేడివేడిగా మంచి హెల్తీ soup సింపుల్గా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ soup వచ్చేసి చిన్నపిల్లలైనా, పెద్దవాళ్ళైనా, డయాబెటీస్ అయినా, థైరాయిడ్ ఉన్నా ఎవరైనా తీసుకోవచ్చు. బరువు తగ్గాలనుకునే వారికి డైట్లో కూడా ఈ soup అయితే చాలా ఉపయోగపడుతుంది. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని గిన్నె వేడైన తర్వాత కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను, ఒక స్పూను. నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ కూడా వాడచ్చు. నెయ్యి వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, onions, beans, carrot, sweet corn అయితే వేసుకున్నాను. నా దగ్గర ఇవే వెజిటేబుల్స్ ఉన్నాయి. ఇవి లేని వాళ్ళు ఆనియన్స్, క్యారెట్ అయినా వాడచ్చు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నాను. ఇది కొంచెం పచ్చి వాసన పోయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు, ఒక చిన్న సైజ్ టమాటా అయితే నేను తీసుకున్నాను. ఇవన్నీ బాగా కలుపుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టుకోవాలి, వెజిటేబుల్స్ అన్నీ కొంచెం మగ్గే వరకు. ఈ soup అయితే సింపుల్గా అండ్ హెల్తీగా అయితే తయారు చేసుకోవచ్చు. ఎక్కువ వెజిటేబుల్స్ అయితే అవసరం లేదండి, మన ఇంట్లో ఉన్నాయి వాడచ్చు. క్యాబేజీ కూడా వాడచ్చు, క్యాప్సికమ్ కూడా వాడచ్చు, పచ్చి బఠానీలు కూడా. సూప్లో ఏవైతే ఇంగ్రీడియంట్స్ ఇవే ఉండాలని అయితే ఏం లేదు. ఇది మగ్గే వరకు ఒకసారి మూత పెట్టుకున్నాము. పక్కన soup కోసం అయితే మనము పౌడర్ రెడీ చేసుకున్నాము. నేనైతే తెల్ల జొన్నలు అయితే తీసుకున్నాను. జొన్నల ప్లేస్లో మీరు జొన్న పిండి అయినా వాడవచ్చు. జొన్నల్లో అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఇలా మిక్సీ జార్లో పౌడర్గా చేసుకొని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఇలా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇట్లా మెత్తగా పౌడర్గా అయితే రావాలి. ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక 2 స్పూన్లు అయితే పిండిని అయితే తీసుకున్నాను. నేను ఇద్దరికి సరిపడే soup అయితే రెడీ చేస్తున్నానండి. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే 2 స్పూన్లకు పిండిని బదులు 4 స్పూన్లు వాడండి. కొంచెం వెజిటేబుల్స్ అయితే ఎక్కువగా తీసుకోవాలి. ఇలా వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత మనము వాటర్ కలిపి పెట్టుకున్న పిండి అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ అయితే వాటర్ వేసుకుంటున్నాను. ఇది బాగా బాయిల్ కావాలండి, ఎందుకంటే జొన్న పిండి కదా, చిన్నపిల్లలకి తాగించేటప్పుడు కొంచెం స్టమక్ పెయిన్ అవ్వకుండా ఉంటుంది. బాగా బాయిల్ అవ్వాలి. దీంట్లో నేను మిరియాల పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇది ఫ్రెష్ మిరియాల పౌడర్ అండి. ఫ్రెష్గా ఉంటే కొంచెం టేస్ట్గా ఉంటుంది కదా అని చెప్పి నేను అప్పటికప్పుడైతే ఫ్రెష్గా రెడీ చేసుకున్నాను. మిరియాల పౌడర్ అయితే అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుందండి. ఇలా ఒక పొంగు రానిచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నానండి. ఎంతేనండి, చాలా సింపుల్గా అండ్ ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. ఎంత హెల్దీ అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇలా 2-3 పొంగులు రానిచ్చిన తర్వాత లాస్ట్లో దింపే ముందు సగం నిమ్మరసం అయితే యాడ్ చేసుకోవాలి టేస్టీ కోసం. ఈ వీడియో నచ్చినట్లయితే నా వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే నాకు కామెంట్ చేయండి. Thank you for watching.